తిరుమలలోని గోవిందరాజస్వామి ఆలయానికి సంబంధించిన రహస్యాలను కూడా తెలుసుకుందాం ఒక ప్రసిద్ధి చెందిన ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం తిరుపతి భారతదేశంలోని పవిత్ర స్థలాల్లో ఒకటిగా అలరారుతోంది అయితే తిరుపతిలో కేవలం వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే సరిపోదు తిరుపతిలో దర్శించవలసిన మహిమాన్విత ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి కలియుగ దైవం చుట్టూ ఎన్నో మరెన్నో అద్భుతమైన దర్శనీయ ప్రదేశాలున్నాయి ప్రకృతిలో మమేకమై విశ్వమంతా నిండి ఉన్న ఆ మహారూపానికి దగ్గరగా తీసుకువెళ్ళి అనుభూతినిచ్చే ప్రదేశాలు కూడా ఉన్నాయి అతి ముఖ్యమైనది శ్రీ గోవిందరాజస్వామివారి ఆలయం ఈ ఆలయం గురించి దాని వెనుక ఉన్న కథ గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం ఈ దేవాలయం తిరుమల రైల్వే స్టేషన్కి సమీపంలోని కోనేటి గట్టున ఉంటుంది ఈ ఆలయంలో కొలువైన స్వామి శ్రీ గోవిందరాజస్వామి ఈ స్వామిని వెంకటేశ్వర స్వామికి అన్నా అని పిలుస్తారు తమ్ముడి వివాహానికి కుబేరుడి ఇచ్చినటువంటి ధనాన్ని కొలిచి అలసిపోయి దిగువ తిరుపతిలో సేద తీర్చుకుంటున్నారట ఈ ఆలయం తిరుమల తిరుపతి దేవస్థానం సంస్థ నిర్వహణలో ఉంది తిరుపతి గోవిందరాజ పట్టణమని మరొక పేరు కూడా ఉంది తిరుపతిలో గోవిందరాజ స్వామి వారి ఆలయం ఉండడంతో ఆ పేరు వచ్చిందని చెబుతుంటారు గోవిందరాజ స్వామివారిని శ్రీవారికి సోదరుడిగా చెప్తారు కుబెరుడిచ్చిన ధనాన్ని కొలిచే పని గోవిందరాజస్వామి తీసుకున్నట్లు ఎంతసేపు కొలిచినా ధనం పూర్తి కాకపోయేసరికి ఆ మానికని తలకింద పెట్టుకుని నిద్రపోయారు అని ఒక కథ మరొక కథనం ప్రకారం చూస్తే ఈ గోవిందరాజస్వామివారి ఆలయం అతి పురాతనమైనది ఈ దేవాలయం గోడలపైన వందల కొద్దీ శాసనాలున్నాయి ఇది పార్థసారథి స్వామివారి ఆలయం త్రివికాంతకుడు అనే చోళరాజు ఆ రోజులలో వైష్ణవ మతం ఉండకూడదు అని భావించి చిదంబరంలోని గోవిందరాజస్వామి వారి ఆలయాన్ని ధ్వంసం చేశారు వైష్ణవ మతాచార్యులు రామానుజన్ అక్కడి శ్రీకృష్ణ సత్యభామ రుక్మిణి విగ్రహాలను తిరుపతికి తీసుకొచ్చారు పార్థసారథి స్వామి ఆలయం పక్కనే మరొక సన్నిధి ఏర్పాటు చేసి గార అంటే సున్నపు మట్టితో సయనమూర్తిగా గోవిందరాజస్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి స్వామి ముందు తాము తెచ్చిన ఉత్సవ విగ్రహాలను ప్రతిష్ఠించి ఆలయం చుట్టూ నాలుగు మాడ వీధులు ఏర్పాటు చేశారు ఆలయంలో పూజా విధులను ఏర్పాటు చేశారు ఈయన తిరుమల మూడుసార్లు దర్శించారట శివుడైన తిరుమల వాసిని వైష్ణవ రూపునిగా అంటే వెంకటేశ్వర స్వామిగా మలిచారట ఆచార్య రామానుజులు శ్రీ వారిని ప్రతిష్ఠించినందుకు గుర్తుగా ఈ పట్టణాన్ని గోవిందరాజ పట్టణం అని పిలిచేవారు ఆ తరువాత కాలగమనంలో తిరుపతిగా పేరు మార్చబడింది తిరుమలలో స్వామివారికి జరిగినట్లుగానే గోవిందరాజస్వామివారికి కూడా నిత్యం సుప్రభాతం తోమాల సేవ సహస్రనామార్చన నైవేద్యం ఏకాంత సేవలు జరుగుతాయి అదేవిధంగా వారోత్సవాలు పక్షోత్సవాలు మాసోత్సవాలు వార్షికోత్సవాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు ఏటా వైశాఖ మాసంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతుంటాయి గోవిందరాజస్వామివారి ఆలయ ప్రాంగణంలోని గోదాదేవి పార్దసారథి కళ్యాణ వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి ఇలా చాలా ఆలయాలను దర్శించుకోవచ్చు ఆలయానికి రెండు గోపురాలున్నాయి బయట ఆలయానికి గాలి గాలిగోపురం చాలా పెద్దది లోపల ఉన్న గోపురం ఇంకా పురాతనమైనది అనేక రకాల గాథల శిల్పాలతో గోపురం చాలా అందంగా రమణీయంగా ఉంటుంది గోవిందరాజస్వామివారి విగ్రహం శేష సాయి ఆదిశేషునిపై పడుకున్నట్లుగా ఉంటుంది ఉత్తర దిక్కుకి పాదాలు దక్షిణ దిశలో తలపెట్టుకుని శంకుచక్ర ఆయుధాలతో చతుర్భుజుడై నాభి కమలం బ్రహ్మతో తలపై కిరీటం దివ్య ఆభరణాలతో ఉంటారు గోవిందరాజస్వామి ఇక్కడ విగ్రహం మట్టితో చేసినందువలన అభిషేకాలు జరగవు తిరుపతిలో వెంకటేశ్వర స్వామివారి ఆలయంలోలాగా గోవిందరాజస్వామివారి ఆలయంలో కూడా వైకానస పద్ధతులనే పాటిస్తూ ఉంటారు ఈ ఆలయానికి రెండు గోపురాలున్నాయి వీటిపై రామాయణ మహాభారత గాథలను అందమైన శిల్పాల రూపంలో చెక్కారు మూల విరాట్ గోవిందరాజస్వామితో పాటు ఆండామ్మవారు శ్రీకృష్ణుడు శ్రీరామానుజ తిరుమంగై ఆళ్వార్ శ్రీ వేదాంత దేశికులు శ్రీ లక్ష్మి శ్రీ మనవాళ మహాముని సన్నిధులు ఉన్నాయి ఉత్తర దిశ ఆలయంలో అనంత సయనుడై గోవిందరాజ స్వామివారు కొలువైయున్నారు ఆలయ దక్షిణ భాగంలో రుక్మిణి సత్యభామ సహితుడైన మందిరం ఉంది సంతానం లేని కాశీరాజు కుటుంబ సమేతంగా శ్రీనివాసును సేవించి సంతాన భిక్షను కోరేందుకు తిరుమలకొచ్చారట కాశీరాజు దంపతులు స్వామివారిని దర్శించుకుని భక్తితో సేవించాడట స్వామివారిని అనుగ్రహించేందుకు రాణి కరలో ప్రత్యక్షమై నీకు నేను సంతానాన్ని అనుగ్రహిస్తా నీ ముక్కుకి ఉన్నటువంటి నీసామణిణి నాకివ్వు అని అన్నారట దానికి ఆమె స్వామివారితో నేను భర్త ఆజ్ఞకు లోబడి ఉండేదానని నా భర్త అనుగ్రహిస్తే అలాగే ఇస్తాను అని చెప్పిందట అలా అయితే నేను నా అన్న గోవిందరాజస్వామికి ఆధీనం నా అన్న అనుమతిస్తే అప్పుడు నేను నీకు సంతానాన్ని అనుగ్రహిస్తాను అంతేకాని మరి ఏ విధంగానూ కుదరదు అని అన్నారని ప్రతీతి అందుకే తిరుమలలో కొలువైన వెంకటేశ్వర స్వామికి అన్నగా భావించి భక్తులు కొలుస్తూ ఉంటారు తిరుమల శ్రీనివాసుడు తిరుపతి గోవిందరాజులు ఇద్దరూ కూడా విష్ణు స్వరూపాలే అయినా భక్తులు గోవిందరాజస్వామివారిని శ్రీనివాసుని అన్నగా భావిస్తూ ఉంటారు తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లే కొందరు భక్తులు తిరుపతిలో గోవిందరాజస్వామివారి దర్శనం చేసుకున్న తరువాత తిరుమలకు వెళ్లేవారు ఇలా తిరుపతిలో ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలు దాగి ఉన్నాయి ఆ వెంకటేశ్వరుడి మహిమలకు ప్రతిరూపం తిరుపతి వెళ్లినప్పుడు ఇలాంటి మహిమాన్విత ప్రదేశాలను దర్శించుకుని ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం